తెలుగుదేశం కంటే, వైసీపీ కంటే చాలా స్పష్టమైనటువంటి వైఖరితో భారతీయ జనతా పార్టీ ఉంది. కార్యాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేశాం. త్వరలో పర్మనెంట్ కార్యాలయాన్ని కూడా 2 ఇయర్స్లో విజయవాడలోనే నిర్మాణం చేస్తాం. రాజధాని ఏంటి, రైతులేంటి? రాజధాని అంటే 64,000 ప్లాట్స్ రైతులకు ఇవ్వాలి. భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఈ ప్రభుత్వాన్ని. 9,000 ఎకరాల్ని అభివృద్ధి చేయాలి. భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఈ ప్రభుత్వాన్ని. ఈ రెండు అంశాలు మీరు ఒకసారి గమనించినట్లయితే 500 రోజులైంది. 1800 రోజులు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? 1800 రోజులు చంద్రబాబు నాయుడు గారు ఏమి చేశారు? 7,200 కోట్ల రూపాయలు ఎక్కడ పెట్టారు? ఈ ప్రశ్నలే కదా. అంత దార్శనికుడు 64,000 భూముల యొక్క రైతులకి పట్టాలు, వాళ్ళ యొక్క భూముల్ని ప్లాట్స్ చేయాలి అనేటువంటి ఆలోచన లేకుండా ఈ ప్రభుత్వం నేను చేస్తానని, ఈ ప్రభుత్వం నేను చేస్తానని నమ్మించి దగా చేసిన ప్రభుత్వం వైసీపీ. నమ్మించి దగా చేసినటువంటి ప్రభుత్వం వైసీపీ. 9,000 ఎకరాల్లో మేము ఒక డిజైన్ ఇన్స్టిట్యూట్ చూశాను ఈ మధ్యన, ఎయిమ్స్ హాస్పిటల్ చూశాను. ఆ ఎయిమ్స్ హాస్పిటల్ ఓ 1800 కోట్లతో ఎంత అద్భుతంగా కట్టారండి. దయచేసి మీరు అందరూ ఒకసారి వెళ్ళి చూడండి సార్, ప్లీజ్. ఆ డిజైన్ యూనివర్సిటీ చూసా, 50 కోట్లది, ఎంత అద్భుతంగా కడుతున్నారు అక్కడ. ఆ డిజైన్ యూనివర్సిటీకి దారి మార్గం చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, ఈయన ఇవ్వలేదు. వాళ్ళు 4 ఎకరాల స్థలం అడుగుతున్నారు ఆ డిజైన్ యూనివర్సిటీ వాళ్ళు. ఆ 4 ఎకరాల స్థలం ఇవ్వరు. అనేకమైన ఇబ్బందులు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కేంద్రం చేసేటువంటి సంస్థల్ని సరైనటువంటి ప్రోత్సాహకాలు ఇద్దరి దగ్గర కూడా లేవు. కానీ గాలి, విపరీతమైన గాలి, అది చేస్తా ఇది చేస్తా అది చేస్తా, ఆ గాలిలోనే పడిపోతున్నారు. ఇంత స్పష్టమైనటువంటి వైఖరి ఉన్నట్టు మీ అందరికీ నేనేమంటానంటే దయచేసి ఒకసారి అధ్యయనం చేయండి. ఏం జరిగింది 7,200 కోట్లు, 1,800 కోట్లకి ఏం జరిగింది?
మా వైఖరిలో ఎక్కడ కన్ఫ్యూజన్ లేదు. కన్నాగారు ఒకలాగా, వీర్రాజు ఒకలాగా. కన్నాగారు చెప్పిన దాన్ని నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. 9,000 ఎకరాలను అభివృద్ధి చేయాలి, టూరిజం కంటే ప్రారంభించండి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు అక్కడే ఉన్నాయి, ప్రారంభించండి. ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన అది. ఈ ప్రభుత్వం చేయవలసింది. మాకు స్పష్టమైనటువంటి వైఖరి ఉంది. ఎక్కడ రెండు ఆలోచనలు, అమరావతిలోనే రాజధాని ఉండాలి. ఇక మీకేంటి ఇబ్బంది? మాట్లాడడం లేదు, బీజేపీ మాట్లాడడం లేదు, కొద్దిగా తక్కువ మాట్లాడుతుంది, కొద్దిగా ఎక్కువ మాట్లాడుతుంది. ఇలాగేదో తక్కిడి పట్టుకోవడం, ఓ తక్కిడోడు పట్టుకోవడం, ఇష్టం వచ్చినట్లు మరి మాట్లాడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి మమ్మల్ని. మా కమిట్మెంట్లో ఎక్కడా, నేను ఈవేళ కాదు, మన వెంకటకృష్ణ గారి డిబేట్లో కూడా ఇదే చెప్పాను. ఆ దృష్ట్యా మాకున్న కమిట్మెంట్, మాకున్న క్లారిటీ తెలుగుదేశానికి వైసీపీకి లేనే లేవు. జీరో నాలెడ్జ్, మోసం వైసీపీ. రాయలసీమ అభివృద్ధి పట్ల హైకోర్టు విషయంలో మేము తీర్మానం చేశాం. కర్నూలులో హైకోర్టు ఉండాలి, మా డిక్లరేషన్లో ఒక పార్ట్. 2014 నుంచి 19 వరకు 1800 రోజుల్లో ఏమి అభివృద్ధి చేశారో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక లండన్ హాస్పిటల్ వచ్చిందండి, మీ అందరు కూడా చెప్తున్నాను. అది ఆ హాస్పిటల్ బాంబే వెళ్ళిపోయింది. మోడీ గారు 14లో లండన్ వెళ్ళి మన దేశానికి కొన్ని హాస్పిటల్ తీసుకొచ్చారు. జనరల్గా వెళ్ళినప్పుడు బయలేటరల్ అగ్రిమెంట్లు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అది వాళ్ళు ఇక్కడికి వచ్చి క్యాపిటల్లో పెడతా ఉన్నారు. వాళ్ళు కొంత డబ్బు కట్టారు. ఆనాడు ఉన్న ప్రభుత్వం ఏదో చేసింది, వాళ్ళు ఇక్కడి నుంచి పారిపోయారు. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ వాస్తవాలు. అట్లనే 7,200 కోట్లు, అందులో కేంద్రం 2,500 కోట్లు ఇచ్చింది. హక్కు నుంచి రుణం ఇప్పించాం. అదంతా ఈ ప్రభుత్వాన్ని చెప్పమనండి. 7,200 కోట్లు హక్కు నుంచి రుణం ఇప్పించాం, ఈ ప్రభుత్వం చెప్పమనండి. అలానే స్మార్ట్ సిటీ చేశాం అమరావతిని. ఇవాళ కాకినాడకి 500 కోట్లు, 600 కోట్లు, 1000 కోట్లు ఇస్తున్నాం. మరి అమరావతికి ఎంత వచ్చిందో మనకు తెలియదు, అది ఈ ప్రభుత్వం చెప్పాలి. ఆ డబ్బు ఏం చేశారు? ఇవన్నీ కలిపితే కేంద్రం ఎంత సాయం చేసిందో మీరు అర్థం చేసుకోండి. హడ్కో ద్వారా ఇందులో సంఖ్య కూడా ఉంది, 4,200 కోట్లని రాష్ట్ర సహకారం అందించిందని ఉంది. మరి దీన్ని కొంత ఈ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
స్మార్ట్ సిటీ జాబితాలో ఉంది అమరావతి. అట్లనే ఎయిమ్స్ హాస్పిటల్ చూశారు మీరు, అద్భుతంగా మేము చేశాం. ఇక్కడ బకింగ్హామ్ కెనాల్ కట్టాలనేది ప్రపంచ దేశాల్లో ఈవేళ వాటర్ నావిగేషన్ అనేది చాలా అద్భుతమైనటువంటి అంశం. 3000 కోట్లు శాంక్షన్ చేశారు, విజయవాడలో మీటింగ్ పెట్టారు. ఫస్ట్ ఫేజ్ ఇక్కడి నుంచి విజయవాడ నుంచి స్టార్ట్ చేశారు. ఆ ప్రభుత్వం కొంత స్టార్ట్ చేసింది, ఈ ప్రభుత్వం దాని మీద దృష్టే లేదు. ఇప్పటి వరకు <clears throat> మొన్న హైవేస్ మీరు గమనించారు. మీకు ఒక విషయాన్ని చెప్తాను నేను. చంద్రబాబు నాయుడు గారిని నితిన్ గడ్కరీ గారు విశాఖపట్నం పిలిచారు. నా దగ్గర 2 క్యాబినెట్స్ ఉన్నాయి, పోర్ట్స్, హైవేస్. చంద్రబాబు నాయుడు గారు మీకు చెప్తున్నా, నేను 1,00,000 కోట్లు ఇచ్చి రాష్ట్రంలో అభివృద్ధి చేస్తా, నువ్వు ఫిక్కర్ మత్ కరో, డైరెక్ట్గా చెప్పారు. All these issues are our commitment of Andhra Pradesh. Modi యొక్క ప్రభుత్వం యొక్క కమిట్మెంట్ ఆంధ్రప్రదేశ్కి. ఆ విధంగా పోర్ట్స్ విషయంలో కానీ, ఫోర్ వేస్ విషయంలో కానీ మీ అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను, జోక్ కాదు ఇది. నేను ఎప్పుడు ప్రెస్ మీట్లో చెప్తాను. లగడపాటి రాజగోపాల్ గారు 2 సార్లు ఎంపీ చేశాడు. మొత్తం పార్టీ యొక్క జాతకాలన్నీ కూడా ఆయన చెప్పేసేవాడు. కానీ ఒక ఫ్లైఓవర్ కట్టించలేకపోయేటటువంటి దుర్గగుడి మీద నాని వచ్చి ఓ లెటర్ ఇస్తే వెంటనే నితిన్ గడ్కరీ యాక్సెప్ట్ చేస్తారా? దాన్ని ఎవరికో 420 కాంట్రాక్టర్కి ఇచ్చి ఇప్పుడు దాకా ఓపెన్ చేయరా? ఎవరిదండి బాధ్యత? What is the spontaneous reaction of the Modi government? దయచేసి అర్థం చేసుకోండి సార్, ఎలివేట్ చేయండి సార్, అభివృద్ధి కోసం ప్రయత్నం చేయండి సార్, ఆ అంశాలని ప్రస్తావించండి సార్. పర్యాటక అభివృద్ధి 3000 కోట్లతో. ఈ విధంగా రైల్వేస్, నా దగ్గర ఫిలిమ్స్ కూడా ఉన్నాయి రైల్వేస్కి సంబంధించి. ఆల్రెడీ 5000 కోట్లు, 9 to 14 9 కిలోమీటర్లు వేసారండి డబ్లింగు. మేము ఇప్పుడు 500-600 కిలోమీటర్లు వేసాం డబ్లింగ్. 5000 కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకో 25,000 క్రోర్స్కి వేరియస్ ప్రాజెక్ట్స్ చేపడుతూ దాంట్లో ఒక 2500 కోట్లు ఈ మధ్యకాలంలో రిలీజ్ చేశాం. పేర్లన్నీ నేను డీటెయిల్డ్గా చెప్పలేకపోతున్నాను. నా దగ్గర ఫిల్ము అది కూడా మీకు త్వరలో అందరు కూడా వాట్సాప్లో పెడతాం. మేము 5 సంవత్సరాల్లో ఏం చేసాం అది ఒకసారి ప్రెస్ గ్రూప్లో మీ అందరు కూడా ఒకసారి పెడతారు. ఇంకేముంది, ఒక్క నిమిషం, నువ్వు రాసినవి అన్నీ బాగున్నాయి. ఇది తర్వాత ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వం మేము టీటీడీ విషయంలో ఆ బ్యాంకు నుంచి డబ్బు తీస్తున్నారన్నారు. వెంటనే ప్రభుత్వానికి లెటర్ రాసాం, వెంటనే వారు క్లారిఫికేషన్ ఇచ్చారు. అలానే వరదలకు సంబంధించి మేము ఈ కరోనా టైంలో నా పరిస్థితి ఇలా ఉన్నప్పటికి కూడా పెద్దలందరూ కలిసి ఎవరైతే అగ్రికల్చర్ మినిస్టర్ వారిని ఆన్లైన్లో తీసుకున్నాం, వారికి పరిస్థితిని ఎక్స్ప్లెయిన్ చేశాం. ఇన్ని జిల్లాల్లో ఇబ్బందులైనవి, దాన్ని వెంటనే మీరు సరిచేయండి అంటే సాయంత్రం వెంటనే క్యాబినెట్లో ఆయన జియో ఇష్యూ చేశారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడి బృందాలు పంపిస్తున్నారు. అంటే రాష్ట్రం యొక్క ఆలోచన నిబద్ధత విషయంలో మాకు ఏ విధమైనటువంటి సబ్కా సాత్ సబ్కా వికాస్. ఇంకా అవినీతి గురించి ఆవు భూములు 150 కోట్లు అవినీతి జరిగితే మేము పెద్ద ఎత్తున కార్యక్రమం తీసుకున్నాం. అలానే హిందూ దేవాలయపై దాడుల్ని తీవ్రంగా ఖండించాం, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేశాం. రాజమండ్రిలో ఒక ఎండోమెంట్ భూమిని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే వెంటనే మంత్రివర్గంతో మాట్లాడి మంత్రివర్యులతో మాట్లాడి దాన్ని వెంటనే విత్డ్రా చేయించాం. ఎక్కడ అవినీతి ఉన్నా తెలుగుదేశం వైసీపీ అవినీతిని ఆవేళ తెలుగుదేశం సహించేది లేదు. ఈ రోజున వైసీపీ యొక్క అవినీతిని క్షేత్రస్థాయిలో జరుగుతున్న అవినీతిని క్షమించే ప్రసక్తి లేదు. ఆవేళ చెట్టు నీరుకి ఎంత పోయింది? ఆవేళ ఎన్ఆర్ఈజీఎస్లో ఏం చేశారో తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఈవేళ ఆ వైసీపీ ఎమ్మెల్యేలు కూడా అదే చేస్తున్నారు. కవల పిల్లలు బోత్ are equal. ఎలాగా పట్టాలు ఇస్తా అన్నారు ఆయన, దానికి రోడ్లు వేయమన్నారు. 3000 కోట్లు దానికి పెట్టారు. ఎవరి ఇష్టం వచ్చినప్పుడు కొండలు తవ్వేసి దాని మీద రోడ్లు వేసేసారు. 3000 కోట్లు క్షేత్రస్థాయిలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మాట్లాడుతుందా Telugu Desam? Why Telugu Desam was not questioned? Already పాత్ర అందులో ఉంది. తెలుగు ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇది, అందులోంచి ఇందులోకి వచ్చిందంతే. మాట్లాడు చంద్రబాబు నాయుడు. ఎంత డబ్బు కొమ్మేశారండి.
45,000 కోట్లు వచ్చింది ఎన్ఆర్ఈజీఎస్కి 5 సంవత్సరాల్లో. 45,000 కోట్ల రూపాయలు వచ్చింది ఎన్ఆర్ఈజీఎస్కి 5 సంవత్సరాల్లో. దాంట్లో ఎంత విచ్చలవిడిగా ఈ మంత్రి విజిలెన్స్ చేస్తున్నారు చెట్టు నీరు మీద. ఇన్ని వేల కోట్లు జరిగింది, ఇప్పటి వరకు దాని మీద ఎంక్వైరీ లేదు. ఈ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరావు గారు ఫ్లోర్లో చెప్పారు, ఎందుకు చేయరు? మేము బీజేపీ పాత్ర ఈవేళ పార్టీని స్ట్రెంథన్ చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో. మండల స్థాయిలో ఏవైతే ఎన్ఆర్ఈ ఎక్కడ పెట్టామో ఎన్ఆర్ఈజీఎస్ అది ఎన్ఆర్ఈజీఎస్ ఈ సంవత్సరం 12,000 కోట్లు ఇచ్చారు. ఎందుకంటే కరోనా సమయంలో కొంత నిధులు పెంచారు. ఆ దృష్ట్యా ఎన్ఆర్ఈజీఎస్లో అవినీతిని, అంటే ఈ మధ్యన ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఎన్ఆర్ఈజీఎస్లో ఒక 300 కోట్లతోటి ఒక గ్రామంలో 2 కిలోమీటర్లు చెట్లు పెంచమన్నారండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రామాల్లో కూడా. దానికి 300 కోట్లు ఎన్ఆర్ఈజీఎస్ నుంచి కేటాయించారు. ఎక్కడ చెట్టు ఉండదు. నేనేమంటానంటే ఈ ప్రభుత్వాల్ని చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకు కూడా చెట్టు నీరు ఓ ఏంటి కోటి మొక్కలు పెంచేస్తారట. ఎన్ని బతుకుతున్నాయండి కోట్లో? ఎంతకాలం పెంచేస్తారండి వీటిని ఇలాగా? నేనంట బ్రహ్మాండమైన నర్సరీస్ ఉన్నాయి కడిపిలంకలో, ఆ నర్సరీ వాడికి ఇవ్వండి, పెంచి అప్పగించిన తర్వాత డబ్బు ఇవ్వచ్చుగా. పెంచి అప్పగించిన తర్వాత ఆ 3 నెలలకి ఇంత మొక్క పెంచాడు, వాడికి 200 మొక్క బతికి ఫోటోలు తీసుకోవడానిక మొక్కలేయడం. వేల కోట్ల అవినీతి ఇందులో, వేల కోట్ల అవినీతి. ఇది భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో అంశాల మీద నిబద్ధత. ఇది కార్యకర్తలతో సర్వే చేస్తాం, ప్రభుత్వాన్ని క్షేత్రస్థాయిలో నిలబడతాం. అది ఎన్ఆర్ఈజీఎస్ కావచ్చు, అది సర్వశిక్ష అభియాన్ కావచ్చు, అది హెల్త్ మిషన్ కావచ్చు, రూరల్ హెల్త్ మిషన్ కావచ్చు. 21 కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలని క్షేత్రస్థాయిలో స్టడీ చేసి ఈ ప్రభుత్వాన్ని క్షేత్రస్థాయిలో నిలబెడతాం. అవినీతి అధికారులు చేస్తున్నారు, దానికి అండ స్థానిక ఎమ్మెల్యేలు. సో క్లారిటీ అభివృద్ధి విషయంలో కానీ అనేకమైన అంశాల్లో పోలవరం చెప్పాను. ఇంకా పోలవరం we are committed. పోలవరానికి ఈ మధ్యకాలంలో పేపర్లు వస్తున్నాయి, ఏదో డబ్బులు తగ్గించేశారట, ఈ ప్రభుత్వం సరిగా వ్యవహరించడం లేదట అనేదో కథనాలు.
ఆర్టీఐ యాక్ట్ తీసుకున్నాను, పార్టీ డౌన్లోడ్ చేసింది, అందరికి ఇచ్చారు. కాబట్టి we are very clear. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోతారు ఊరికే. ఎవరో క్లారిటీగా ఉంది Bharatiya Janata Party about capital, about corruption, about these two parties. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, మాకు ఈ రెండు పార్టీలు సమానమే. తెలుగుదేశం తక్కువ, వైసీపీ ఎక్కువ, ఎవరు వాళ్ళు మాకు డైరెక్షను. మీరు ఇలాగే మాట్లాడాలి. పార్టీని భారతీయ జనతా పార్టీ పార్టీ నడుపుద్ది. ఈ మధ్యకాలంలో కొంత వర్కౌట్ చేశాం, పార్టీని సిస్టమేటిక్గా తీసుకెళ్తాం. అరే అదేంటండి మీడియాలో వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళని పిలుస్తారా? మా పార్టీ ఎవరు డిజైన్ చేస్తే వాడిని పిలవాలి. అదే మీరు పిలవడం ఏంటి? ఆల్ ఇండియా లెవెల్లో ఒక సిస్టమ్ ఉంది మీకు ఛానల్స్కి. ఎవరిని ఏ పార్టీ తరపు పిలవాలని వాళ్ళు లిస్ట్ ఇస్తారు, దాన్ని పిలవాలి. అది వారిని ఫాలోఅప్ చేయమన్నాం. ఆ విధంగా వారు ఫాలోఅప్ చేస్తారు. ఎవరికి ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ ఈ విషయంలో కూడా ఉండవలసినటువంటి అవసరం లేదని వివరణిస్తూ నన్ను ఇంకా దయచేసి ప్రేమతో ఎక్కువ ప్రశ్నలు వేయొద్దు. ఇప్పటికే నేను అగ్రెషన్ ఫీల్ అవుతున్నాను, దయచేసి అన్నిదా భావించొద్దు. Thank you. Capital విషయంలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రం ఈ యొక్క ప్రాంతం ఫేస్ చేస్తుంది. మా పార్టీ ఆ రెండు పార్టీల్ని క్యాస్ట్ పార్టీలని నేను అన్ను, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, ఆ రెండు ఫ్యామిలీ పార్టీస్. కానీ క్యాపిటల్ ఎప్పుడైతే ఈ వివాదం వచ్చిందో కొన్ని వర్గాలకు బాధపడే పరిస్థితి వచ్చింది. భారతీయ జనతా పార్టీ ఒక నేషనల్ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఒక నేషనల్ పార్టీ. ఆ విధంగా ఎవరి హృదయాల్ని హర్ట్ చేయడం అనేది భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం కానే కాదు. జాతీయవాదం మా యొక్క ఊపిరి. ఎవరు ఇబ్బంది పడినా వారి ఊపిరిలో మా ఊపిరి ఉంటుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. సమస్యలపై జనసేన భారతీయ జనతా పార్టీ కలిసి రాబోయేటటువంటి రోజుల్లో పోరాటం చేస్తాం. Thank you అండి అందరు కూడా. అంటే విష్ణు గారు ఒక అంశాన్ని చెప్పారు, ఎక్కువ షాల్ వేస్తున్నారు అంట, ఖాదీని ప్రోత్సహిద్దాం అనే కాన్సెప్ట్ ఈ నిర్ణయం తీసుకున్నాం. Thank you అండి.
శ్రీనివాస్ గారు ఒక్కరికి సింబాలిక్గా అధ్యక్షులు గారు ప్రేమతో ఇస్తారు. మేము మిగతా అన్నీ కూడా. సాంబశివరావు గారు.
సాంబశివరావు గారికి సాంబ అన్నకు మన మీద ప్రేమ లేదండి.